హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరుణ్ రోజాల పెళ్లి గుళ్ళో జరుగుతూ ఉంటే ఇంకా ప్రేమ్ దీక్ష మెడలో తాళి కడుతూ ఉంటాడు. నా జీవితం సర్వనాశనం అయిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ప్రేమ్ అనుకుంటూ దీక్ష మెడలో తాళి కట్టడానికి మెడలో తాళి పెట్టేస్తూ ఉంటాడు. అప్పుడే స్టాప్ స్టాప్ అంటూ చిట్టి అక్కడికి వస్తాడు. ఏ చిట్టి, ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటి అరుణ్ దీక్షల పెళ్లి జరుగుతూ ఉంటే నువ్వు ఎందుకు స్టాప్ స్టాప్ అంటున్నావు అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. నో మేడం, ఇక్కడ ఉన్నది అరుణ్ కాదు అని చిట్టి చెబుతాడు. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దీక్ష పక్కన కూర్చున్నది అరుణే అని రమాదేవి అంటుంది. లేదు, దీక్ష పెళ్లి అరుణ్తో జరగాలి, కానీ మండపంలో ఎక్కడా కూడా అరుణ్ లేడు. ఇప్పుడు దీక్ష పక్కన కూర్చున్నది కూడా అరుణ్ కాదు అని చిట్టి కన్ఫర్మ్ చేసేస్తూ ఉంటా. రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, బుద్ధుండే మాట్లాడుతున్నావా అని రమాదేవి అంటుంది. ఎస్ మేడం, నేను చెబుతుంది నిజమే మేడం అని చిట్టి చెబుతాడు. అయితే దీక్ష పక్కన కూర్చున్నది ఎవరు అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. ఆ ముసుగు తీసేస్తే మీకే అర్థమవుతుంది అని చిట్టి చెబుతాడు. అప్పుడే పెళ్లి పీటల మీద కూర్చున్న ప్రేమ్ కాస్త తల భాగాన్ని తీసేస్తాడు. అరుణ్కి బదులుగా ప్రేమ్ పీటల మీద కూర్చొని సరిగా చామంతి, హర్షవర్ధన్, రమాదేవి అందరూ చాలా షాకింగ్గా చాలా కోపంతో రగిలిపోతూ షాకుల నుంచి కాసేపటికి తేరుకొని, రే ప్రేమ్ ఏం చేస్తున్నావురా? అరుణ్ ఎక్కడా? నువ్వు పెళ్లిపీటల పైన కూర్చొని ఉంటే అరుణ్ ఎక్కడికి వెళ్ళాడు అని నిలదీస్తూ ఉంటుంది. అది మామ్ మామ్ అని ప్రేమ్ నసుకుతూ ఉంటాడు. అదేంటి డ్రైవర్ బాబు పెళ్లిపీటల మీద కూర్చొని ఉన్నాడు, అక్క ఎక్కడో చాలా సంతోషంగా ఉందిలే అని అనుకుంటే కొంపదీసి అరుణ్ రోజా ఇద్దరు గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారా ఏంటి అని చామంతి మనుషులు అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. రే ప్రేమ్ నిన్నేరా అడుగుతుంది, నోరు తెరిచి సమాధానం చెప్తావా లేదా? అరుణ్ ఎక్కడా అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. మరి అరుణ్ రోజాని పెళ్లి చేసుకొని అడుగు పెడితే రమాదేవి ఏం చేస్తుంది? ఇప్పుడు ప్రేమ్ లాగానే అరుణ్ని కూడా దూరం పెడుతుందా? అందు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.